హలో అందరికీ, మా అమ్మకైతే కస్టమర్ గోల్డ్ శారీ ఇచ్చి lehenga with attachable detachable peplum top stitch చేయమని చెప్పారు. ఇది గోల్డ్ కలర్ శారీ కదా, మనం Lehenga వేసుకున్నప్పుడు దీనిపైనకి ఏ ఓని అయినా సరే చాలా బాగా సెట్ అవుతుంది. శారీకి అయితే కిందలా బిగ్ బార్డర్ వచ్చింది, లుక్ అయితే చాలా బాగుంది. మా అమ్మ అయితే అలా స్టిచ్ చేశారు. ఫైనల్ అవుట్పుట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. Lehenga చూసిన తర్వాత నాకు కూడా గోల్డ్ కలర్ శారీ తీసి స్టిచ్ చేయించుకోవాలి అని అనిపించింది. మా అమ్మ ఎప్పుడో అన్నారు గోల్డ్ కలర్ శారీ తీసి నీకు Lehenga స్టిచ్ చేస్తానని చెప్పి, కానీ కుదరలేదు. ఇప్పుడైతే ఒక కస్టమర్ తీసుకొచ్చారు. మా అమ్మ అయితే lehenga with attachable detachable peplum top stitch చేయడం ఇదే ఫస్ట్ టైం, కానీ చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ సైడ్ అయితే కస్టమర్ ఈ మోడల్ స్టిచ్ చేయమని చెప్పారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా చిన్ని హోల్ పెట్టి హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. అలానే పెప్లంకి కింద కట్ వర్క్ వచ్చింది, దానివల్ల లుక్ చాలా బాగా అనిపించింది. ఇలా బ్యాక్ హుక్స్ పెట్టారు. మనం ఇలా పెప్లం టాప్ కావాలి అంటే ఇలా అటాచ్ చేసుకుని వేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ బ్లౌజ్ వేసేసుకుని ఓని వేసుకోవచ్చు. పెప్లం టాప్కి ఇలా రైట్ సైడ్ హుక్స్లు వేశారు, బ్లౌజ్కి ఇలా రాంగ్ సైడ్ తాడులు వేశారు. ఇది మనకి 2 in 1 కింద యూజ్ అవుతుంది. దీనిపైనకి ఏ డార్క్ కలర్ ఓని అయినా సరే చాలా బాగా సెట్ అవుతుంది. ఈ Lehenga మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.